ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని ధ్యానించడం ద్వారా మీరు ప్రభువుకి మరింత దగ్గరగా వచ్చినట్లయితే దేవుని ద్వారా స్పష్టమైన దీవెనలు మీ జీవితంలో చూడాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో బైబిల్లో మనకి దాదాపు 8500 వాగ్దానాలు దేవుడు మనకు తన బిడ్డలకి, ఎవరికి మనకి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన చేసిన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని బైబిల్లో ఉంది. కాబట్టి మీరు వాగ్దానాన్ని, మీరు ఏ వాగ్దానం మీరు ధ్యానం చేసినప్పుడు ప్రభా ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చమని మీరు ప్రభువుని అడిగినట్టయితే వాగ్దానం దేవుడు మీ జీవితాల్లో నెరవేరుస్తాడు. సో ఈరోజు వాగ్దానం అందరూ కూడా కనిపెడుతున్నారు కదా ప్రతిరోజు కూడా. సో ఈరోజు వాగ్దానంగా ఒక మాట ధ్యానం చేద్దామండి. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 4వ వచనం నేను చదువుతాను, గమనించండి. కీర్తనల గ్రంథం 37 వచనము, 37వ అధ్యాయము 4వ వచనం. ప్రభు అయిన యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇక్కడ ఈ చదివిన భాగంలో మనకి రెండు మాటలు ఉన్నాయన్నమాట. మొదటి మాట ఏంటంటే దేవుని బట్టి సంతోషించమంటున్నారు. అంటే ఎలా మనం సంతోషించాలా? ఈ రోజుల్లో చాలామంది ఎలా నేను సంతోషించే చాలామంది డౌట్లు రావచ్చు. ఎంతసేపు మనం అంతా కూడా లోక సంబంధం మనం జీవించినట్టయితే, ఎంతసేపు మనం మన లోకంలో ఉన్నంతకాలం కూడా నువ్వు సంతోషంలో ఉండలేవు, దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తు వారుగా ఉన్నారంటే ఆయన వారుగా ఉన్న బిడ్డలు, అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు అని సొంత రక్షకుడిగా అంగీకరించిన బిడ్డలు, ఆయన వెంబడించే బిడ్డలు సంతోషంగా ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. ఒకసారి దేవుని స్తోత్రం చెప్తారా? నీ చేసే ఉద్యోగం నీకు సంతోషాన్ని ఇవ్వలేదు, నువ్వు కలిగి ఉన్న ధనం నీకు సంతోషాన్ని ఇవ్వలేదు, నీ కలిగి ఉన్న ఇల్లు, సంపద, ఆస్తి, అంతస్తులేవి నీకు సంతోషాలు కలుగజేయలేవు. కేవలం యేసు క్రీస్తు ప్రభువుని వెంబడించిన బిడ్డలకి ఆయన దేవుని సన్నిధి సంతోషం, సమాధానం ఉంటుందని దేవుని వాక్యాన్ని చెప్తుంది. దేవుని ఒక హల్లెలూయా స్తోత్రం చెప్తారా? చాలామంది నేను అనేకమైన సంఘాలకు వెళ్ళి దేవుని వాక్యం చెప్పినప్పుడు ఎలాగ బ్రదర్ మీ ఎలాగ మీరు సంతోషంగా ఉండాలని చాలామంది అడుగుతూ ఉంటారు. నువ్వు సంతోషంగా ఉండాలంటే నువ్వు దేవుని చిత్తాన్ని గమనించు. దేవుని బిడ్డ, దేవుని చిత్తాన్ని గమనించిన బిడ్డలందరూ కూడా ఎల్లప్పుడూ ఎలా ఉంటారంట?
ఆనందము సంతోషంతో ఉంటారంట. చాలా ఈ రోజుల్లో సంతోషం లేక ఎంత జీవితాలు అంత ఇబ్బందికరంగా ఉన్నాయి. రాత్రిపూట సంతోషం లేక నిద్ర పట్టదు, ట్యాబ్లెట్లు వేసుకోవాలి. అలాగే రకరకాల నువ్వు సమస్యలు బట్టి నీకు నిద్ర లేమి ఉందేమో దేవుని బిడ్డ. కాబట్టి దేవుని సన్నిధిలో, ప్రభువైన యేసు సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఆయన సంపూర్ణ సంతోషం దేవుడు మనకి దయచేస్తాడు. అంటే ఇక్కడ ఒక మాట దేవుని చిత్తం మీకు చెప్పాను కదా, ఎలాగంటే దేవుని చిత్తము బీ హ్యాపీ. ప్రతిరోజు కూడా మీరు సంతోషంగా ఉండండి. ఎందుకు సంతోషం ఉండాలంటే దేవుడు మీకు ఇచ్చిన దాన్ని బట్టి మీకు సంతోషం లేరా? మంచి మనకు ఉద్యోగం ఇచ్చాడే, దాన్ని బట్టి సంతోషించండి. మంచి ఇల్లు ఇచ్చారు కదా, సంతోషించండి. మంచి కుటుంబం ఇచ్చారు కదా, సంతోషించండి. మంచి భార్య ఇచ్చారు కదా, నా తమ్ముడు, సంతోషించు. నీకు మంచి భర్త ఇచ్చారు కదా చెల్లెమ్మ, సంతోషించు. మంచి పెళ్ళి ఇచ్చారు కదా కుటుంబం, మంచి సంతోషించు దేవుని బిడ్డలారా. అంటే ఇక్కడ ఏంటి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఉన్నదాన్ని బట్టి నువ్వు ప్రభువుని సంతోషించడం నేర్చుకో, కృతజ్ఞత భావం కలిగి ఉండటం నేర్చుకో. అంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమని దేవుని వాక్యం చెబుతుంది. రెండోది ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి. అంటే ఉన్నదాన్ని బట్టి నువ్వు సంతోషించి లేని దాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయి దేవుని బిడ్డ. దేవుడు నీకు లేని దాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. అంటే నెంబర్ 1, మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చిన దాన్ని, దేవుడు మనకు కలుగు చేసిన దాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉన్నట్టయితే దేవునికి లేని దాన్ని కూడా నీకు ఇస్తాడు. ఎడతెగక ప్రార్థన చేయి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయండి ఎడతెగక. నెంబర్ 2. నెంబర్ 3 వచ్చేసి ఏంటంటే మీరు నెంబర్ 3 మీరు కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. కృతజ్ఞత భావం తెలుసు కదా, దేవుడు చేసిన మేలు ఉపకారాలు బట్టి. ఇందాక నేను చెప్పాను ఆల్రెడీ, ఒక మంచి కుటుంబాన్ని బట్టి, మంచి భర్తను బట్టి, మంచి భార్యను బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఈరోజు దేవుడు నాకు మంచి మాట ఇచ్చాడని బట్టి నువ్వు దేవుని ఎప్పుడు స్తుతిస్తూ కనపస్తున్నాను. ఈరోజు చాలామంది మంచి మాటలు లేకుండా ఎంతోమంది ఉన్నారు, మాటలు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఆహారం లేని ఎంతమంది ఉన్నారు దేవుని బిడ్డలారా. నీకు అటువంటి లేమి లేకుండా నీకు మంచి ఆహారం నీకు దయచేశారే. మంచి ఆహారం ఇచ్చినా నువ్వు దేవుని ఎప్పుడు నువ్వు కృతజ్ఞత నువ్వు కలిగి ఉన్నావు దేవుని బిడ్డావా? దేవుని స్తుతించు, గణపరచు. ఈరోజు నేటికి మనం సజీవులుగా ఉన్నామంటే అది దేవుడు చూపెట్టి మన మీద చూపెట్టిన కృప కాదా దేవుని బిడ్డలారా? దాన్ని బట్టి మీరు సంతోషించండి, దాన్ని బట్టి మీరు కృతజ్ఞత భావం కలిగి ఉండడు. దేవుడు లేని దాన్ని కూడా కలిగిస్తాడు. సో సంతోషం అయిపోయింది కదా. నెక్స్ట్ మన హృదయ వాంఛని దేవుడు తీరుస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే హృదయ వాంఛలు అంటే చాలామందికి హృదయ కోరికలు ఉంటాయి. నాకు మంచి ఉద్యోగం కావాలా, మంచిదే, దేవుడు ఇస్తాడు. అలాగే నాకు మంచి ఇల్లు కావాలా, దేవుని స్తోత్రం చెప్పండి. నాకు మంచి కారు కావాలా, దేవుడు ఇస్తాడు తప్పకుండా. అయ్యా నా పిల్లలిద్దరికి మంచి ఆత్మీయ జీవితాన్ని కోరుకుంటున్నావా చెల్లెమ్మ, ఇస్తారు, దేవుడు తప్పకుండా ఇస్తాడు. అలాగే నా పిల్లలిద్దరికి మంచి చదువులు కావాలని కోరుకుంటున్నారా, నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అక్కలు ఎవరు, దేవుడు మీ పిల్లలు మంచి చదువులు ఇస్తారు. అంటే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మీరు లోక సంబంధ వాటిని గురించి మీరు ఆలోచించండి, తప్పు లేదు. అంతకన్నా ఎక్కువగా మీరు ఏం చేయాలంటే, ఏం చేయాలి? మీరు ముందు ఆత్మ సంబంధం అడగమంటున్నారు దేవుని బిడ్డలు. దేవుని స్తోత్రం చెప్పండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ముందు చెప్పిన ఏంటంటే, మీకు ఈ లోక సంబంధం ఏమి తింటామో, త్రాగుదాము, ఏమి ధరించుకుందామని చెప్పి మీరు చింతిస్తున్నారా? దానికన్నా ముందు ఎక్కువగా మీరు దేవుని నీతిని ఆయన రాజ్యం ఎతకమని చెప్పాడు ప్రభు. అంటే దేవుని నీతి రాజ్యం ఏంటంటే, ఆయన రాజ్యం నీతిని మొదట వెతికినట్టయితే మీకు లోక సంబంధమైన వాటి కూడా దేవుని మీకు దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఏది ఆ నీతి రాజ్యం అనుకుంటున్నారా? దేవుని రాజ్యం నీతి అనగా ఏంటంటే, నువ్వు దేవుని వాక్యంలో బలపడుతున్నావు అంటే, నువ్వు ఆత్మలో నువ్వు బలపడ్డావంటే దేవుడిని హృదయ వాంఛలు నెరవేరుస్తాడని దేవుని వాక్యం దేవుని హల్లు చెప్తారా? అంటే ఆత్మ ఎలా బలపడాలంటే, నువ్వు ఉదయం లేస్తున్నావు కదా, దేవుని వెతుకుతున్నావా? దేవుని బిడ్డ దేవుని వాక్యాన్ని గురించి నువ్వు చూస్తున్నావా, ఆలోచిస్తున్నావా? దేవుని వాక్యాన్ని ధ్యానించుస్తున్నావా? దేవుని వాగ్దానం వింటున్నావా? అది ఆత్మ బలపడుతుంది. అలాగే సంఘ ప్రార్థనకి వెళ్తున్నావా? That is a blessing. అలాగే కుటుంబంలో అలా ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్నావా? దేవుని that is also one of the ఆత్మ బలపడుతుంది. అలాగే మీ సంఘంలో మీకు పరిచయం మీకు అప్పచెప్పాము, పరిచయం అనేక భాగాలు ఉంటాయి. సంఘంలో నీకు దైవజన ఏ పని అప్పచెప్పినా అది నువ్వు చేస్తున్నావా? అది కూడా ఆత్మ బలపడుతుంది. కాబట్టి ఆత్మ బలపడుతుంది ఏంటంటే, దేవుడు మీకు ఇచ్చిన ప్రతి ఒక్క పనిని బట్టి దేవుని వాక్యాన్ని చదువుకోవటం, దేవుని ప్రార్థన కలపటం, దేవుడిని చేసిన మేలు బట్టి దేవుని స్తుతించటం, దేవుని యొక్క అలా కుటుంబ ఆరాధనలో పాల్గొనటం, సంఘ ప్రార్థనలో పాల్గొనటం, అలాగే దేవుని యందు విశ్వాసంలో బలపడటం, రక్షణలో బలపడటం, ఇవన్నీ కూడా ఆత్మలో బలపడతాం. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే దీని అర్థం ఏంటంటే, ఆత్మ మీరు బలపడుతున్నావు దేవుని బిడ్డల. ఆత్మలో ఎవరైతే బలం పొందుకుంటారో దేవుడు లోక సంబంధమైన కోరికను కూడా దేవుడు మీకు నెరవేరుస్తారు. ఇప్పుడు మీకు చెప్తాను కదా, అసలు విషయానికి వచ్చాను. కాబట్టి నువ్వు ముందు ఆత్మలో బలపడ్డావంటే దేవుడు నీకు ఏ కావాలి, ఉద్యోగం కావాలి ఉద్యోగం దయచేస్తాడు, పిల్లల చదువులు దయచేస్తాడు, మంచి ఇల్లు, మంచి హోదా, మంచి హోదా, మంచి కారు అన్నీ మరి దేవుడు దయచేస్తాడు. అంతకన్నా ముఖ్యంగా ఎక్కువ నువ్వు ఆత్మలో బలపడినప్పుడు దేవుడు మీకు అన్ని రంగాల మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. ఒక బైబిల్లో ఒక స్త్రీ ఉంది తెలుసు కదా, అబ్రహాము. అబ్రహాము ఎంత విశ్వాస వీరుడు, కానీ ఆయనలో ఏముంది? ఆయనలో సంతానం కోరుకున్న సంతానం లేముంది. కానీ అబ్రహాం కోరిక ఏంటంటే, ప్రభా, ఆయన హృదయ వాంఛ ఏంటంటే, ప్రభా నాకు ఒక మంచి సంతానం ఇమ్మని అబ్రహాము అడిగాడు. ఎప్పుడు 75 ఏళ్ళు అడిగాడు. కానీ ఎప్పుడు ఇచ్చాడు దేవుడు? 100 ఏళ్ళకి ఇచ్చాడు. అంటే ఏంటంటే దేవుడు నీ హృదయ వాంఛను నెరవేరుస్తాడు. కొద్దిసార్లు నీకు ఏంటంటే కొంచెం ఓపిక, కొంచెం నిరీక్షణ మనకు కావాలని దేవుని వాక్యం చెప్తుంది. అబ్రహాం దేవుడు ఆ కోరిక నెరవేర్చాడా లేదా? 100 ఏళ్ళకి నెరవేర్చాడు దేవుడు. ఆ హృదయ వాంఛ అబ్రహాం నెరవేర్చడానికి ఎంత ఏళ్ళు పడుతుందంటే దాదాపు 25 సంవత్సరాలు. దేవుని స్తోత్రం నేను పెట్టారు. అలాగే ఎస్తేరు రాణి తెలుసు కదా మీకు, ఎస్తేరు రాణి ఉంది. ఆమెకి ఏంటంటే, నేను నా ప్రజలను కాపాడటానికి నాకు మంచిగా రాణిగా చేయమని చెప్పేసి ఎస్తేరు రాణి హృదయంలో కోరుకుందంట.
దేవుడు ఆయన కోరిక నెరవేర్చా లేదా? నెరవేర్చి, ఎందుకంటే ఎస్తేరు రాణి తన యొక్క యూదుల్ని రక్షించడం కోసం ఆమె రాజుకాలం కోరుకుంది కాబట్టి దేవుడు వాళ్ళ హృదయ కోరిక నెరవేర్చి ఆయన గొప్ప రాణిగా చేశాడు. My dear brothers and sisters, ఈరోజు నువ్వు ఏమి కోరుకుంటున్నావు? నువ్వు నీ పిల్లల చదువు కోరుకుంటున్నావా? మంచి ఇల్లు కోరుకుంటున్నావా? మంచి ఉద్యోగం కోరుకుంటున్నావా? మంచి కారు కోరుకుంటున్నావా? అంతకన్నా ముఖ్యం మీ ఆత్మీయ జీవితాన్ని కోరుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, ముందు మీ ఆత్మీయ జీవితం మీరు బలపడినట్లయితే దేవుడు మీ యొక్క మీరు కలిగి ఉన్న ప్రతి ఒక్క హృదయ వాంఛను కూడా దేవుడు నెరవేర్చి తద్వారా మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఆనందము సంతోషంతో జీవించే భాగ్యము ప్రభు మీకు దయచేయను గాక. ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభు పేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. So ఈరోజు సంతోషం కదా, సంతోషము. ఇంకో మాట ఏంటంటే మన దేవుడు హృదయవాంఛ నెరవేర్చే దేవుడు. కాబట్టి దాని మీద ఒక చిన్న పాట, ఒక చరణం పల్లవి పాట నేను వచ్చి ముగించేస్తాను. సంతోషమే సమాధానమే నా హృదయము వింతగా మారెనే, సంతోషమే సమాధానమే నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. ఈ సంతోషం నీకు కావలనా, ఈ సంతోషం నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు వద్దకు రమ్ము, నేడే యేసు వద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే నా హృదయము వింతగా మారెను, సంతోషమే సమాధానమే నా హృదయము వింతగా మారెను. హల్లెలూయా. ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం దేవా. అయ్యా మా హృదయ వాంఛలు నెరవేర్చి ప్రభు నాయన, మమ్మల్ని ఎల్లప్పుడూ ప్రభా సంతోషముగా ఉంచుతామని ప్రభా అయ్యా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభు నాయన. అయ్యా మేము నాయన కేవలం ప్రభు నాయన మేము అడిగే వారిని కాకుండా ప్రభు నాయన అయ్యా నీవు చేసిన మేళ్ళు ఉపకారాలు ప్రభా నేటికి మేము సజీవులుగా ఉన్నామంటే ప్రభు నాయన అది నీవు చేసిన కృప వరమే తండ్రి ప్రభు నాయన. అయ్యా ముందు అయ్యా నీవు చేసిన మేలుని బట్టి ప్రభు నాయన మేము సంతోషించేవారుగా మమ్మల్ని అయ్యా మా హృదయాన్ని అయ్యా తయారు చేయండి ప్రభు నాయన. మా హృదయాన్ని ప్రభు నాయన మార్చండి ప్రభు నాయన. అయ్యా నువ్వు చేసిన మేలు ఉపకారం బట్టి ప్రభు నాయన మేము సంతోషించి ప్రభు నాయన, అలా ప్రభు లేని వారి గురించి ప్రభు నాయన మాలో మేము కలిగి ఉన్న హృదయ వాంఛని ప్రభా నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు బిడ్డలు ప్రభు నాయన అయ్యా ఏ లేమి అయ్యా కోరికలు నాయన అయ్యా హృదయ వాంఛలు కలిగి నాయన నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరూ ప్రభు నాయన వాళ్ళ యొక్క హృదయ వాంఛలు నెరవేర్చి ప్రభు నాయన బిడ్డలందరూ ప్రభు నాయన ఆనందము సంతోషంతో జీవించే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు వాళ్ళు చే ప్రతి పన్నింటిలో తోడుకొని సహాయం చేయండి, వర్తక వ్యాపారంలో తోడుకొని సహాయం చేయండి యేసయ్య. అయ్యా చదువు కోసం ఆశపడుతున్న బిడ్డలు ప్రభా నీ జ్ఞానం తెలివితో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అనారోగ్యం బిడ్డలందరూ వేసిన వాళ్ళ సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఆర్థికంగా బలహీన బిడ్డలను ప్రభు నాయన అయ్యా యేసునామములో ప్రభు వారికి ఆర్థిక సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తుకి అతి శ్రేష్టమైన నామం తండ్రి నేను మిక్కిలి అడిగి వేడుకుంటున్నా మా ప్రార్థన. ఆమేన్. God bless you. ఒక చిన్న ప్రకటన ఉంది. ఈరోజు సాయంత్రం అంటే నా టైం ప్రకారం మాకు 10 గంటలు, మీ టైం ప్రకారం 6 గంటలకి ఒక రిబ్కాన్ గురించి నిన్న చెప్దాం అనుకున్నాను. ఒక వాక్యాన్ని, ఒక షార్ట్ మెసేజ్ చెప్తాను రిబ్కాన్ గురించి. మీకు ఎవరైనా ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, తర్వాత లైవ్లో ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు చూడొచ్చు. ఈ వాగ్దానం ద్వారా మేము మా జీవితాలు ఆనందం, ఈరోజు నుంచి నేను సంతోషంగా ఉన్నాను. అలాగే నా హృదయవాంఛను దేవుడు నెరవేరుస్తున్నాడు. నువ్వు నమ్మిన బిడ్డలందరూ కూడా నేను ఈరోజు వాక్యం ద్వారా నేను ఆత్మ బలం పడ్డానని, ఆత్మలో బలపడ్డానని నమ్మిన బిడ్డలందరూ కూడా ప్రభు నామాన్ని స్తుతించి చప్పట్లతో ఘనపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Will meet tomorrow morning at 6:30. ఈరోజు సాయంత్రం మీ టైం 6 గంటలకి మరొక వాగ్దానంలో కలుద్దాం షార్ట్ మెసేజ్ ద్వారా. Be blessed. God bless you all.